అరే స్టోరీ చెప్పేది ఇగో మీ మీ బిహేవియర్ చేంజ్ చేయడం కోసమే. నిజంగా నాని స్టోరీ, ఆ స్టోరీలోని మోరల్ తెలుసుకొని ఆ మోరల్ ఎలా, ఆ మోరల్ని బట్టి మనం కూడా అలా ప్రవర్తించాలి, అది మంచిదైతే ప్రవర్తించాలి, ఆ స్టోరీలో ఆ క్యారెక్టర్ బ్యాడ్ ఉంటే అలా ఉండొద్దు అనేసి మన బిహేవియర్స్ చేంజ్ చేయడం కోసమే స్టోరీ చెప్పేది. ఓకే పిల్లలు, ఇక జాగ్రత్తగా వినండి. అనగనగనగా అంట, ఇప్పుడు కాలం కాదు, పురాతన కాలంలో ఇక ఒక భృగువు అనే అబ్బాయి, భృగువు అబ్బాయి పేరేంటి? ఈ భృగువు అనే అబ్బాయి అంట వాళ్ళ ఆశ్రమంలో నిద్ర లేచి ఇక స్నానానికి బయలుదేరాడట. ఇక అప్పట్లో స్నానం అంటే నది స్నానమే ఉండేది నాన్న. ఇక నది స్నానానికి వెళ్ళి స్నానం చేసి ఉదయాన్నే స్నానం చేసేసి ఇక వస్తూ ఇంటికి బయలుదేరాడు. ఆ బయలుదేరినప్పుడు తనకి ఆ ఉన్న వాతావరణము, ఆ వెదర్ అనేది ఓకే నాన్న, మనం ఎక్కడ ఆగిపోయాము? వెదర్ దగ్గర ఆగిపోయాం. ఉదయాన్నే ఆ వెదర్ చూసి ఆ యొక్క స్నానం, నది నది అలల శబ్దము వీనుల విందుగా ఉందంట. అలాగే పక్షుల కిలకిలా రావాలు, చెట్ల పూల పరిమళాలు, గాలికి చెట్లు ఊగడము, ఇక ఇదంతా చూసేసి తనకి ఎలా అనిపించిందంటే, అబ్బా ఇంత గొప్ప సృష్టిని సృష్టించిన ఆ బ్రహ్మ ఎవరు, బ్రహ్మ ఎవరు, బ్రహ్మతత్వం ఏమిటి అనేది తెలుసుకో. బ్రహ్మ అసలు ఇంత బాగా సృష్టించిన బ్రహ్మ అంటే ఏమిటి, బ్రహ్మతత్వం అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అన్న కుతూహలం కలిగిందంట. అంటే ఆసక్తి కలిగిందంట, యాంగ్జైటీ వచ్చేసింది. ఇంత అందమైన సృష్టిని సృష్టించిన బ్రహ్మ ఎవరు అని తెలుసుకోవాలి అని అనిపించిందంట. అనిపించేసి తను తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తన తండ్రి ఒక గురువు.
తన పేరు వరుణుడు. ఆ వరుణుడు అన్న తన తండ్రి భృగువు తండ్రి అయిన వరుణ్ వరుణు వరుణుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసి, నాన్న నాన్న బ్రహ్మ ఎవరు, బ్రహ్మ అంటే ఏమిటి, బ్రహ్మతత్వం ఏమిటి అని అడిగాడు. అడిగితే ఒక గురువుగా ఉన్నాడు కదా, తను సమాధానం చెప్పవచ్చు. కానీ తను సమాధానము చెప్పలేదు. చెప్పకుండా ఏం చేశాడు? ఆ సమాధానాన్ని కనుక్కునేటట్లుగా సూచన ఇచ్చాడు. ఎప్పుడూ కూడా గురువు స్థానంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే డైరెక్ట్ ఆన్సర్ చెప్తే ఏమైతుంది, ఏమంటే తెలిసిపోతుంది. ఆన్సర్ చెప్పడం కదా, ఆన్సర్ కనుక్కునేటట్లుగా ప్రయత్నం ప్రయత్నం చేసేటట్లుగా హింట్స్ ఇవ్వాలి. అయితే ఇక నానా బ్రహ్మతత్వం తెలుసుకో, నీ అంతట నువ్వే తెలుసుకో, బ్రహ్మ ఏమిటో నీ అంతట నువ్వే తెలుసుకొని నాకు చెప్పు. తపస్సు ద్వారా నీకు బ్రహ్మతత్వం ఏంటో తెలుస్తుంది. వెళ్ళి తపస్సు నాచరించు, నువ్వే నాకు నీకు ఏమైనా అనుభూతి కలిగిందో ఆ అనుభూతిని నాకు చెప్పు అని చెప్పాడంట. సరే అని ఆ అబ్బాయి, ఆ అబ్బాయి ఎవరు? ఆ అబ్బాయి ఎవరు? వరుణుడు. నా అబ్బాయి భృగువు. ఆ భృగువు ఏం చేశాడు? వెళ్ళాడు. ఒక ప్రశాంతమైన వాతావరణం చూసుకున్నాడు. పెద్ద చెట్టు ఉంది. చెట్టు కింద కూర్చొని ఇక ఆలోచిస్తూ ధ్యానంలో వెళ్ళిపోయాడు. ధ్యానంగా తపస్సు చేయడం అంటే ధ్యానంగా వెళ్ళిపోయాడు. వెళ్ళేసే వెళ్ళేసి బ్రహ్మ ఎవరు అని ఆలోచన మొదలుపెట్టాడు. ఇక ఆలోచన మొదలుపెట్టిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత తనకు అనిపించింది. ఏమనిపించేసింది? ఆకలిగా ఉంది, అన్నం తినాలి, అన్నమే బ్రహ్మ అని అనుకున్నాడు. తినాలి, ఆహారం, ఆహారమే బ్రహ్మ, అన్నమే బ్రహ్మ అని అనుకొని గబగబా గబగబా వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసి ఏం చేశాడు? నాన్న నాన్న నాకు బ్రహ్మ ఏమిటో అర్థమైంది, బ్రహ్మ ఎవరో తెలిసింది అని అన్నాడు. ఎవరు నాన్న అని అడిగాడు. అడిగితే అన్నమే బ్రహ్మ అని అన్నాడు. అంటే వాళ్ళ నాన్న చిరునవ్వు నవ్వి, కాదు కాదు, అన్నము బ్రహ్మ కాదు, నువ్వింకా ఆలోచన చెయ్యి అనేసి అన్నాడు.
అనంగానే తనేం చేస్తాడు, వెళ్ళాడు. సరే అనేసి మళ్ళీ భృగువు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ ధ్యానంలో మునిగిపోయాడు. ధ్యానంలో మునిగిపోయిన తర్వాత ఇక ఆలోచన చేస్తూ ధ్యానంలో అన్నము బ్రహ్మ కాదు అన్నారు మా నాన్నగారు, కాబట్టి చూద్దాం అనేసి మళ్ళీ ఆలోచన మొదలుపెట్టాడు. ఆలోచన మొదలుపెట్టిన తర్వాత ఒకటి రెండు రోజుల తర్వాత తనకి ఒక విషయం అర్థమైంది. అన్నం అనేది ఎక్కడైనా దొరుకుతుంది, తినాలి. తిన్నాము అంటే మరి అన్నం లోపలికి వెళ్ళిన తర్వాత మన బాడీలోకి వెళ్ళిన తర్వాత జీర్ణం అవ్వాలి కదా, డైజెషన్ అవ్వాలి కదా. డైజెషన్ అవ్వాలా అవ్వద్దా? మరి ఆ జీర్ణం చేసే శక్తి ఉంది కదా, ఆ జీర్ణం అయ్యే శక్తి ఉంది కదా, ఆ ప్రాణశక్తి. జీర్ణం అవ్వాలి అంటే మన లోపట మన యొక్క అనేక రకాల యాక్టివిటీస్ జరగాలి బాడీ ఇన్సైడ్గా. కాబట్టి ఆ ప్రాణశక్తి, ఆ జీర్ణం చేసే ప్రాణశక్తి బ్రహ్మ అని తెలుసుకున్నాడు. తెలుసుకొని వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసి గబగబా గబగబా తనకు ఆన్సర్ తెలిసిందన్న ఉత్సాహంతో ఆనందంతో వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసి, నాన్నగారు నాన్నగారు నాకు విషయం అర్థమైంది, బ్రహ్మ ఎవరో తెలిసింది అనేసి చెప్పాడు. ఆ ఎవరు నాన్న బ్రహ్మ ఏమో ఎవరు, బ్రహ్మతత్వం ఏమిటి అంటే, నాన్నగారు అన్నము దొరికింది, అన్నం తినగా ఏదో ఒక రూపంలో అన్నం దొరికింది, అన్నం తింటున్నాము. కానీ అన్నం తినడం వల్ల, అన్నం తినడం తినడం అంటే జీర్ణం అవడం, డైజెషన్ అవ్వడం అనే ప్రాణశక్తి కావాలి. కాబట్టి ఆ ప్రాణశక్తియే బ్రహ్మ అని చెప్పాడు. అని చెప్తే వాళ్ళ నాన్న మళ్ళీ ఒక చిరునవ్వు నవ్వి, కాదు కాదు వెళ్ళి తెలుసుకో అని చెప్పాడు. ఇప్పుడు కొంచెం అసహనంతో వాళ్ళ భృగువు ఏం చేస్తాడు, సరే అనేసి వెళ్ళాడు. అబ్బా ప్రాణశక్తి కూడా బ్రహ్మ కాదన్నాడే అని వెళ్ళాడు. వెళ్ళేసి తను ఏం చేస్తున్నాడు, మళ్ళీ తపస్సులో నిమగ్నమయ్యాడు. నిమగ్నమయ్యి ఇక కొన్ని రోజులు గడిచింది నాన్న. కొన్ని రోజులు గడిచిన తర్వాత తను ఏం చేస్తున్నాడు, మళ్ళీ తపస్సు ద్వారా ఒక విషయాన్ని అర్థం చేసుకున్నాడు.
ఉషా.
ఏం అర్థం చేసుకున్నాడు? అన్నం ఎలా అయినా దొరుకుతుంది, ఏంటి ఆ ఆహారం తింటే జీర్ణమవుతుంది, ముందు ఆ పదార్థము తినాలి అని అనిపించాలి కదా.
తినాలి అని అనిపించాలి కదా, అవునా? ఆ తినాలి, ఇది తినాలి, అది తినాలి అని ఆ తినాలి అన్న మనసు ఉండాలి కదా, మనసు ఉండాలి కదా, తినాలి అని మనసు ఉండాలి. అమ్మ ఇంట్లో మంచిగా అబ్బా బిర్యానీ చేస్తుంది. బిర్యానీ చేస్తే అంతకు ముందు రోజే మనం బాగా లడ్డూలు, జాంగ్రీ, జిలేబీ, స్వీట్స్ ఇష్టమైనవి అన్నీ తిన్నాం. తిన్న తర్వాత బిర్యానీ చేస్తే అబ్బా రుచిగా ఉంది, కానీ తినడానికి మన పొట్ట సాగదు. తినాలి అని మనసు రావాలి కదా. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. తినాలి అని మనసు రావాలి కదా. లేదా బాగా ఆకలిగా ఉంది, అమ్మ బిర్యానీ చేస్తుంది, వెంటనే అమ్మ ఆకలి అవుతుంది, ఓ మంచి వాసన వస్తుంది, నేను బిర్యానీ తింటా తింటా అనేసి వెళ్తామా? అంటే ఆ మనసు వెళ్ళిపోయింది కదా, తినాలి అని అనిపించింది కదా. కాబట్టి మనశక్తి, మనసే బ్రహ్మ అనేసి ఇక ఆ మనసు ఉండాలి కాబట్టి ఆ మనశక్తే బ్రహ్మ అనేసి అన్నాడు. అనుకొని ఇక గబ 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 వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళాడు. గురువు గారు ఎవరా ఇంతకీ వాళ్ళ నాన్నగారు? వాళ్ళ నాన్నగారి పేరు ఏమిటి? వెరీ గుడ్ నాన్న, మంచి ఫాలో అవుతుంది. వరుణుడు. వరుణుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసి, నాన్నగారండి నాన్నగారండి, అన్నము బ్రహ్మ కాదు, మీరు అన్నట్లు ప్రాణశక్తి బ్రహ్మ కాదు, అది తినాలి అని అనిపించే మనస్సు ఉంటుంది చూసారా, ఆ మనస్సే మనశ్శక్తే బ్రహ్మ అనేసి అన్నాడు. ఇక వాళ్ళ నాన్నగారు మంచిగా కాదు నాన్న అనేసి చెప్పాడు. ఇంక ఇప్పుడు ఈ భృగువుకి ఇక అసహనం ఎక్కువైంది. అబ్బా మళ్ళీ మా నాన్న కాదన్నారు, నాకు అసహనం దేనికి, వాళ్ళ నాన్న కాదన్నందుకు కాదు నాన్న, నేను ఇంకా తెలుసుకోలేకపోయానే అని, అయ్యో నేను కనిపెట్టలేకపోయానే అని అసహనంతో ఇక ఎలా అయినా తెలుసుకోవాలి నాకు అనేసి ఏం చేశాడు, ఇంకా వెళ్ళాలి అని అసహనంతో మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళేసి మళ్ళీ ధ్యానంలో ఉన్నాడు. ఇక కొన్ని రోజులు గడిచాయి, ఒక వారం రోజులు గడిచాయి. వారం రోజులు గడిచిన తర్వాత తని తనకి మరొక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చింది అంటే, అన్నము బ్రహ్మ కాదు, ప్రాణశక్తి బ్రహ్మ కాదు, అలాగే మనశ్శక్తి బ్రహ్మ కాదు, నెక్స్ట్ మరి ఏమిటి, మనస్సున్నా ఆ మనస్సు ఏది మంచిది ఏది చెడు అని ఆలోచించాలి కదా.
ఏది మంచిది, మనస్సు ఉంది, కానీ ఇది మంచిదా, ఇది మంచిది కాదా, ఇది చెడ్డదా అని ఆలోచించాలి కదా. ఆ ఆలోచన జ్ఞానం ఉండాలి కదా. అవునా? చెప్తున్నాను అల్లరి చేయొద్దు, బ్యాడ్ అయిపోతారు అని చెప్తున్నాను, అల్లరి చేస్తున్నారు, అది చెడ్డ పని. వాళ్ళ మనస్సు చెప్పట్లేదు ఇది బ్యాడ్ అని. ఎంత నేను చెప్తున్నా మీరు ఆలోచించట్లేదు. కాబట్టి ఇది బ్యాడ్ పని, అల్లరి చేయడం బ్యాడ్, శ్రద్ధగా ఉండడం గుడ్. అలా మరి మన మనస్సు చెప్పాలి ఇది మంచిది, ఇది చెడ్డది అని చెప్పాలి. అలాంటి జ్ఞానమే బ్రహ్మ, అలాంటి జ్ఞానమే బ్రహ్మ అని తెలుసుకొని ఇక చాలా ఆనందంతో పరుగు పరుగున వాళ్ళ నాన్నగారైన గురువు గారి దగ్గరికి వెళ్తాడు. ఇక వెళ్ళేసి, నాన్నగారండి, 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 ఇక మా ఆలోచనించే జ్ఞానం, జ్ఞానమే బ్రహ్మ అనేసి చెప్తాడు. ఆలోచన జ్ఞానం, జ్ఞానమే బ్రహ్మ అని వాళ్ళ నాన్నగారు చెప్పాడు. చాలా ఆనందంగా చెప్పాడు. చెప్తే వాళ్ళ నాన్నగారు మరొక్కసారి, కాదారా ఆలోచన జ్ఞానం అనేది బ్రహ్మ కాదా? కాదు, నీకు అందుకే ఆలోచన జ్ఞానం లేక అల్లరి చేస్తా ఉన్నావు, ఆ జ్ఞానం లేదు. అవునా? కూర్చో అన్నారు. తర్వాత కూర్చో కూర్చో, పంపిస్తా. ఆలోచన జ్ఞానమే బ్రహ్మ అన్న. అయితే వాళ్ళ నాన్నగారు మరొక్కసారి, కాదు నాన్న ఇంకొంచెం ఆలోచించు అంటారు. ఇక చేసేదేమీ లేక విసుగు చెందలేదు ఈసారి. అంటే నేను ఇంకా తెలుసుకోలేకపోయాను కాబట్టి ఖచ్చితంగా నేను ఇంకా తెలుసుకోవాలి అనేసి దృఢ సంకల్పంతో, కాన్ఫిడెంట్ తోటి ఏం చేశాడు, ఖచ్చితంగా నేను ఇంకా అసలు తెలుసుకోవాలి అని వెళ్ళాడు. ఇక వెళ్ళేసి ఎన్ని రోజుల తర్వాత అయినా ఇంటికి రాలేదు. మొన్నటిదాకా ఏమైంది, ఒక రోజులో వచ్చాడు, టూ డేస్లో వచ్చారు, వన్ వీక్లో వచ్చాడు, అలా జరిగింది. కానీ ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఎన్ని రోజులైనా ఇంటికి రాలేదు. ఇక వాళ్ళ నాన్నగారైన వరుణుడు ఏం చేశాడు, ఈ బాబు ఎందుకు ఇంటికి రాలేదు, నా కొడుకు ఎందుకు ఇంటికి రాలేదు అని కొడుకుని వెతుక్కుంటూ వెళ్ళాడు.
వెళితే ఆ వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్తే ఎక్కడ ఉన్నాడో తండ్రికి తెలుసు కదా, తండ్రికి తెలుసు ఎక్కడ ఉండి ఎక్కడ ఏం చేస్తున్నాడో తండ్రికి తెలుసు. గమనిస్తూనే ఉంటారు. మన తల్లిదండ్రులు మనం ఏం చేస్తున్నాము ఏం చేయట్లేదని మనల్ని గమనిస్తూనే ఉంటారు. అలాగే వరుణుడు కూడా వాళ్ళ అబ్బాయి ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అని గమనిస్తూనే ఉన్నాడు. ఉండేసి ఏం చేశాడు, వెళ్ళాడు. వెళ్ళి చూశాడు. చూసేసరికి ఏమైంది అంటే, పిల్లలు ఇటు వినండి, ఆ అబ్బాయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు కదా, ఎలా ఉన్నాడో తెలుసా? ఆ పద్మాసనంలో కూర్చొని ఎలా ఉన్నాడు? చాలా ఆనందభరితుడై ఉన్నాడు. అంటే ఆనందంగా చాలా సంతోషంగా తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆనందంగా తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇక ఈ భృగువుకి అర్థమైంది. ఏమర్థమైందో తెలుసా? భృగువుకి ఏమర్థమైంది?
బ్రహ్మ కనిపించారు.
బ్రహ్మ కనిపించాడు కాబట్టి ఆనందంగా ఉన్నాడు అని భృగువుకి అర్థమయ్యి అట్లా ఆనంద స్థితిలో ఉంటే వరుణుడు చూశాడు. అంతేనా? అవునా? ఈ వరుణుడికి భృగువు ఉన్న స్థితి అర్థమైంది. అర్థమయ్యి ఇక నా కొడుకుకి బ్రహ్మతత్వం తెలుస్తుంది, బ్రహ్మ ఎవరో తెలిసాడు అనేసి తనని డిస్టర్బ్ చేయలేదు, భృగువుని డిస్టర్బ్ చేయలేదు. డిస్టర్బ్ చేయకుండా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ నాన్నగారు ఏంటి, వరుణుడైన నాన్నగారు భృగువుకి సమాధానం వెతుక్కునేట ఛాన్స్ కల్పించాడు కల్పించాడు సమాధానం తనంతట తనే ఎత్తు వెతుక్కున్నాడు. ఇంతకీ ఆ సమాధానం ఏంటో చెప్తారా? సమాధానం ఏంటో చెప్తారా? బ్రహ్మ ఎవరో చెప్తారా?
మనమే బ్రహ్మ.
బ్రహ్మ ఎవరో చెప్తారా? ఆ?
సంతోషం.
సంతో ఆనందంగా ఉండడమే బ్రహ్మ, ఆనందమే బ్రహ్మ. ఇంకేదో బ్రహ్మ అంటే ఏదో కాదు, బ్రహ్మతత్వం అంటే ఏదో కాదు, మనము ఆనందంగా ఉండడమే బ్రహ్మ అనేసి బ్రహ్మతత్వము భృగువు తనంతట తను తెలుసుకొని ఆనందంగా తపస్సు చేస్తూ ఉండిపోయాడు. ఆ ఆ అవకాశాన్ని కల్పించిన తండ్రి తన కొడుకు యొక్క ఆనందాన్ని చూసేసి ఆయన సంతోషపడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు. కాబట్టి బ్రహ్మ అంటే అన్నము కాదు, ప్రాణశక్తి కాదు, మనశక్తి కాదు, జ్ఞానము కాదు, ఆనందమే బ్రహ్మ. ఏమిటి నాన్న బ్రహ్మ అంటే?
మరొకసారి చెప్పండి. కాబట్టి ఆనందంగా ఉండడానికి ప్రయత్నించండి. అలా అని క్లాస్ చెప్పేటప్పుడు అల్లరి చేయడం అని కాదు. క్లాస్ చెప్పేటప్పుడు వినాలి, మిగతా సమయంలో మీకు నచ్చినట్లుగా చేయాలి.
అలా చేసేటప్పుడు చేయాలి.
చెడ్డ పనులు చేయవద్దు, మంచి పనులు చేయాలి.
మంచి పనులు అసలు చేయవచ్చు.
ఓకేనా? చెడ్డ పనులు చేసి ఆనందం పొందడం కాదు. చెడ్డ పనులు చేసి ఆనందం పొందితే ఎప్పటికైనా కష్టాల పాలవుతారు.
కష్టలే.
అవునా కాదా? కాబట్టి మంచి చేస్తూ ఆనందాన్ని పొందండి. అంతకన్నా గొప్పది ఇంకేమీ మన జీవితంలో ఇంకేమీ ఉండదు.
లేదు. లేదు.
ఓకేనా నాన్న? ఆనందమే బ్రహ్మ.
మా.
ఈ రోజుతో ఈ కథ సమాప్తం.